వైజయంతి మూవీస్ బ్యానర్లో అశ్విని దత్ నిర్మాతగా నాగశ్విన్ దర్శకత్వం వహించి ప్రభాస్ హీరోగా నటించిన చిత్రం కల్కి సినిమా ప్రపంచవ్యాప్తంగా అట్టహాసంగా విడుదలై సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. ఈ సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా నందిగామపట్న ప్రభాస్ ఫ్యాన్స్ అధ్యక్షుడు అనురాజ్ మరియు వారి మిత్ర బృందం మాట్లాడుతూ నందిగామలో విజయ టాకీస్, లక్ష్మీ ప్రసన్న థియేటర్లలో విడుదలై హౌస్ఫుల్ కలెక్షన్లు సాధిస్తుందని తెలియజేశారు. పిల్లలు, పెద్దలు అందరూ సినిమాను వీక్షించాలని కోరారు.
చాలా బాగుంది.
ఆ!
ప్రతి ఒక్కరు చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరూ చూడొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు.
హ్మ్. ఆ!
అందరూ ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా ఇది.
ఆ!
సినిమాలో కొత్త కొత్త ఎలిమెంట్స్ ఉన్నాయి. దాంట్లో కొత్తగా ఒక నూతన ప్రపంచం చూపించారు. జన్ నూతన జనరేషన్ కోసం ఏ విధంగా జరుగుతుందో ఒక మామూలుగా చూపించారు. చాలా కొత్తగా ఉంది. దర్శకుడు కొత్త కొత్త అనుభూతులతో కొత్త విషయాలు నేర్పించారు. దాంట్లో టేకింగ్ బాగుంది, విజువల్స్ బాగున్నాయి, మ్యూజిక్ బాగుంది. దాంట్లో కొన్ని కొన్ని సీన్లు సన్నివేశాలు అద్భుతంగా ఉన్నాయి. ఎంత బాగున్నాయి అంత బాగున్నాయి.
హ్మ్.
మన ఎక్కువ శాతం హాలీవుడ్ సినిమా మనం బాగా చూస్తూ ఉంటాం. దా తరహాల తల్లి తల్లిదండ్రుల ఈ సినిమా చాలా అందంగా ఉంది. ప్రతి ఒక్కరు సినిమా చూడవచ్చు, ఇబ్బంది లేకుండా.
హ్మ్.
సినిమా కొంతమంది ఏదో ఏదో అనుకుంటున్నారు. సినిమా చూసి చెప్పాలి ఎవరైనా సరే. సినిమా చూడండి, ముందు చూసి మాట్లాడండి, సినిమా ఎలా ఉందా, బాగాలేదా, బాగుందని చెప్పి.
హ్మ్.
ఫస్ట్ నుంచి ఈ రోజు వరకు సూపర్ టాక్ నడుస్తుంది. దాదాపుగా రెండు వందల కోట్లు కలెక్షన్ కలెక్ట్ చేసిండు ఫస్ట్ డే కలెక్షన్. ప్రతి ఒక్కరూ చూడని సినిమా కల్కి మూవీ.
దేని గురించన్న సినిమా స్టోరీ?
కార్తీ, నువ్వు మాట్లాడు రెండు నిమిషాలు.
స్టోరీ మహాభారతంలో కొంచెం సన్నివేశాలు ఉంటాయి.
హ్మ్.
ఆ సన్నివేశాల గురించి డైరెక్టర్ నాగార్జున గారు కొత్తగా నూతనంగా ఆవిష్కరించే సినిమా అది.
ఓకే, మీరు చూడండి, చాలా చిన్న పిల్లలు పెద్దల కాడ నుంచి సినిమా చాలా blockbuster. First half average కూడా, సెకండ్ హాఫ్ బాగుంది. ఓకేనా? సినిమా అయితే బ్లాక్ బాస్టర్. దాని గురించి మేము వాళ్ళ మళ్ళీ నిన్న పెట్టాల్సింది వాళ్ళు పెట్టేసాం. ఈ మొత్తం హడావుడి మొత్తం వాళ్ళు పెట్టేసాం.
హ్మ్.
ఓకేనా? సినిమా అయితే బ్లాక్ బాస్టర్. దాని గురించి ఓకే, ఎవరు కామెంట్ చేసినా.
సినిమా లాగుంది లాగుంది ఉన్నారు. సినిమా లాగుంది అక్కడ ప్రభాస్ అన్న లేని కాడ, ప్రభాస్ అన్న వచ్చిన కాడ సినిమా లాగుందా? ఉద్దా దెంగిచ్చిండు సినిమాని. ఎలా అయితే చూడాలనుకున్నా అంతకన్నా దారుణంగా ఉంది సినిమా. దీన్ని ఎవడు ట్రోల్ చేయలేడు, చేస్తే మళ్ళీ మామూలుగా ఉండదు. అర్థమవుతుందా?
Okay, right. Nani.
చాలా సూపర్ బ్లాక్ బస్టర్ ఉంది. చాలా మంది కొత్త టెక్నాలజీతో తీసిన మహాభారతాన్ని కూడా. అదేవిధంగా మనం చూసుకుంటే ప్రభాస్ ఒక కొత్త కామెడీ యాంగిల్ కూడా దీంట్లో కనపడింది.
Hello,
అందులో ఇంటర్వెల్ బ్యాంగ్ తర్వాత ఫైట్లు బాగున్నాయి.
Prabhas highlight.
థర్టీ మినిట్స్ సినిమా అయితే, ముప్పై నిమిషాల సినిమా అయితే క్లైమాక్స్ సూపర్ బ్లాక్ బస్టర్.
గడ్డ.
జై ప్రభాస్, జై ప్రభాస్, జై ప్రభాస్, జై ప్రభాస్.
ఇంకోసారి చె.